ఓం నమః శివాయ. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. కార్తీక మాసం ఇవాళ పంచమాధ్యాయం, ఐదో అధ్యాయం గురించి చెప్పుకుందాం మనం. త్రిదళం త్రినిగాచారం త్రినేత్యం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. ఈ కార్తీక మాసంలో ఒక తులసి దళం కానీ, ఒక బిల్వ పత్రం కానీ, ఒక పుష్పం కానీ ఏదైనా సరే ఆ శివుడు పాదాల దగ్గర పెడితే అంత మోక్షం ఇస్తాడు మనకి మహానుభావుడు. అటువంటి ఈ కార్తీక మాసంలో ఈ పురాణ శ్రవణం చే వినటం, చదవటం, జపతపాదులు చేసుకోవటం, పూజ చేసుకోవటం, స్నానాలు చేసుకోవటం, వనభోజనాలు చేసుకోవటం, ఇవన్నీ మనకి ఎంతో భక్తి ముక్తి మనకి ఇస్తుంది. కాబట్టి ఆ ఐదో అధ్యాయం ఇవాళ చదువుకుందాం. ఈ ఐదో అధ్యాయం సారాంశం ఏమిటి అంటే, ఇవాళ పురాణ శ్రవణం వినటం ఏమిటి, వినటం వల్ల చదువుకోవటం వల్ల ఉపయోగం ఏమిటి, భగవద్గీత పారాయణం చేయటం వల్ల ఏమిటి ఉపయోగం, విముక్ వనభోజనాల వనభోజనాలు చేయటం ఈ కార్తీక మాసం అనేసరికి చక్కగా మనందరం తలో కూర వండుకుని పది మందిని కలిసి ఎక్కడికో వెళ్ళి అన్ని చెట్లు ఉన్న చోట వనభోజనాలు చేస్తూ ఉంటాం. ఆ వనభోజనాలు ఎందుకు చేయాలి, చేయటం వల్ల ఉపయోగం ఏమిటి, శాప విముక్తి, ఎవరన్నా శాపం పెడితే ఆ శాపం ఎలా విముక్తి అవుతుంది, దాని గురించి ఇవాళ తెలుసుకుందాం మనం. ముందు ఈ పురాణ శ్రవణం ఎవరు ఎవరు చదివారు, వీళ్ళకి ఎవరికి విముక్తి వచ్చింది అది తెలుసుకుందాం మనం. జనక మహారాజుకి వశిష్ఠ మహాముని చెప్తున్నారు, ఓ రాజా, ఈ ఒక్క కార్తీక వ్రత వ్రతాన్ని మాత్రమే ఉంది. కార్తీక మాసం విష్ణు సాయుధ్యమున ఎవరు భగవద్గీత పారాయణ చేస్తారో, పురాణ శ్రవణం చేస్తారో వాళ్ళ పాపములన్నీను పాము కుబుసం విడిచిన మాదిరిగా మొత్తము పటా పంచలగును. చూసారండి, ఈ కార్తీక మాసంలో పురాణం చదివిన, భగవద్గీత చదువుకున్న అంత ముక్తి మనకి. ఈ భగవద్గీతలో కూడా పది పదకొండు అధ్యాయాలు పారాయణ చేసిన వాడు వైకుంఠానికి క్షేత్రపాలకుడు అవుతాట. క్షేత్రపాలకుడు అంటే ఎవరండి? మనం గుళ్ళో గర్భగుళ్ళోకి ఇట వెళ్ళేటప్పుడు ఇటు అటు ఇద్దరు ద్వారపాలకులల్లే ఉంటారు, వాళ్ళు క్షేత్రపాలకులు అనమాట. ముందు మనం ఏం చేస్తాము, వెళ్ళి నాయన క్షేత్రపాలకులారా, మేము గర్భగుళ్ళోకి వెళ్తున్నాము, ఆ శివుడిని దర్శించుకోవటానికి మాకు ఆజ్ఞ ఇవ్వండి అని ముందు వీళ్ళిద్దరికీ నమస్కారం చేసి మనం గుళ్ళోకి వెళ్ళాలి. అటువంటి క్షేత్రపాలకుల దశ మనకు పుడుతున్న అంతకన్నా భాగ్యం ఇంకేమన్నా ఉందండి మనకి? అటువంటి పురాణ శ్రవణము భగవద్గీత చదువుకుంటే అంత భాగ్యం మనకు వస్తుంది. ఈ కార్తీక మాసంలో ఎవరైతే తులసి దళాలతో కానీ, మారేడు దళాలతో కానీ, శంకు పూలతో కానీ, గన్నేరు పూలతో కానీ ఎవరైతే ఆ విష్ణువుని పూజ చేస్తారో వాళ్ళు విష్ణువుతో సమానంగా, వై స్వర్గంలో విష్ణుమూర్తితో సమానంగా మనం అంత భోగాన్ని అనుభవిస్తా అంట. అంటే ప్రతి క్షణం ఆయన పాదసేవ చేసుకుంటూ ఇక మనకి జన్మలు ఉండదు, అక్కడే ఆ స్వామి వారి సేవ చేసుకుంటూ బతుకుతాం. అంతటి మహత్యం గల పురాణము భగవద్గీత వల్ల అంత పుణ్యం ఉంది మనకి.
వనభోజనాలు. అసలు వనభోజనాలు ఎందుకు తినాలండి? ఊరికే సరదాగా వెళ్ళటం కాదు. ఆ వనభోజనాలకు కూడా ఒక ప్రత్యేకత ఉంది. ఏమిటి? మనం పూజలు, జపాలు, తపాలు ఎప్పుడూ చేసుకుంటూ ఉంటాం. మనం పూజ చేసేటప్పుడు దబుక్కుని ఏ ఫోనో వస్తుంది, అర్జెంటు, ఏం చేస్తాం? హలో మాట్లాడతాం, అది పాపమే. పుణ్య నీళ్లు తాగేటప్పుడు దవదవ చేసుకుని మర్చిపోతాం ఇంకోసారి చేయి కడుక్కోవటంతో, అది ఎంగిల్ చేయి అవుతుంది, అది ఒక తప్పే కదా. ఇలాంటి పాపాలు పోవటం కోసమని వాళ్ళు వీళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు, ఆ అమ్మాయి అట్టా, ఈ అమ్మాయి ఇట్టా, అబ్బాయి. ఆ మాటలు విన్నా కూడా మనకు దోషమే, చేసిన వాళ్ళకన్నా కూడా విన్న వాళ్ళకి ఇంకా దోషం. అటువంటి దోషాలన్నీ తొలగిపోవటం కోసం ఇటువంటి వనభోజనాలు తింటే పది మంది కూర్చుని మంచి మాటలు చెప్పుకుంటూ భగవన్నామ స్మరణ చేసుకుంటూ ఈ వనభోజనాలు చేయటం కూడా అంత ప్రాముఖ్యత ఉంది. అట్లా చేయటం అంత ఉపయోగం, అంత పుణ్యం కూడా. అందులో ఈ కార్తీక మాసంలో విసిరి చెట్టు కింద అన్ని చెట్లతో పాటు విసిరి చెట్టు కింద కూడా కూర్చుని తినటం అంత విశేషం ఉంది ఈ వనభోజనాలతో. ఈ కార్తీక మహత్యాన్ని ఎవరైతే భక్తి శ్రద్ధలతో విన్న బ్రాహ్మణునికి సంకటాల నుండి కూడా రక్షించబడ్డాయి. ఆ సంకటము అంటే ఆపద, విముక్తి, శాపము, ఇలాంటివన్నీ. అది ఏ బ్రాహ్మడికి ఏ శాపం వచ్చింది, ఏం విముక్తి పొందాడు తెలుసుకుందాం. ఇప్పుడు పురాణ శ్రవణం అయింది, భగవద్గీత పారాయణ అయింది, వనభోజనం గురించి తెలుసుకుందాం. ఇప్పుడు శాప విముక్తి. శాపం ఎవరు ఎవరికి ఇచ్చారు, ఆ శాప విముక్తి ఎలా అయింది తెలుసుకుందాం. దేవదత్తుడు అనే ఒక బ్రాహ్మడు కావేరీ నదీ తీరంలో దేవశర్మ అనే ఒక బ్రాహ్మడు ఉండేవాడండి. ఆయనకి దేవదత్తుడు అనే ఒక కుమారుడు ఉండేవాడు. వాడు అతి గారాబంగా పెంచుకుంటూ ఉంటే ఆ తండ్రిని కాలక్షేపం చేస్తూ ఉండంగానే వాడు ఈ దుర్వ్యసనాలకు అలవాటు పడిపోయాడు. చదువు సంధ్య లేదు, బ్రాహ్మడు అయ్యుండి కూడా స్నానము జపము తపము ఏమీ లేకుండా అల్లరి చిల్లరిగా తిరుగుతూ ఉండేసరికి తండ్రికి ఒకరోజు కోపం వచ్చి, ఏరా ఏం పుట్టక పుట్టావురా, బ్రాహ్మడి పుట్టక పుట్టి కనీసం స్నానము దానము జపం ఏమీ లేకుండా అట్ట గాలిగా తిరుగుతావేమిటి, అది నీకు బుద్ధి ఉందా బుద్ధి లేదు, వెళ్ళు స్నానం చెయ్యి, దీపారాధన చేసుకో, ఈ పురాణం చదువుతున్నారా విని వచ్చి శివాలయానికి వెళ్ళి దేవుడికి దండం పెట్టుకురా అని అనేసరికి తండ్రి మీద తిరగబడ్డాడు ఆ కొడుకు. ఏమిటి స్నానం చేయమంటావు, స్నానం చేయటం వల్ల ఉపయోగం ఏమిటి, మన ఒంటి మురికిపోతుంది కానీ ఏమన్నా ఉపయోగం ఉందా, పురాణం వినమంటావేమిటి, ఆకలి అయితే అన్నం తింటే కడుపు నిండుతుంది, పురాణం వింటే ఏమవుతుంది మనకి అని ఎకచక్యంగా మాట్లాడాడు. మాట్లాడేసరికి తండ్రి కోపం వచ్చేసి, అంత పవిత్రమైన ఈ కార్తీక మాసం పురాణమే కానీ దీపం కానీ శివదర్శనం చేసుకోమంటే అంత అవహేళనగా మాట్లాడతావా నువ్వు, ఛీ దుర్మార్గుడా, నువ్వు చెట్టు త్వరలో ఎలుకై పుట్టుగాక అని కొడుకుని శపించేశాడు. శపించేసరికి వెంటనే కొడుకు భయం వేసిపోయింది. అమ్మో నాన్న నాకు ఇంత శాపం ఇచ్చాడు అనుకుని పరుగు పరుగును వెళ్ళి తండ్రి కాళ్ళ మీద పడి, నాన్న నా తప్పైపోయింది నాన్న, ఏదో తెలుసో తెలియక నాన్న నన్ను క్షమించు నాన్న అనేసరికి, బ్రాహ్మణ శాపం అండి అంత తొందరగా పోయే శాపం కాదు. అందుకని వెంటనే అన్నాడు, నాన్న నేను శాపం అయితే పెట్టాను, తిరిగి నాకు వల్ల తీసుకోవటం నా వల్ల కాదు, నువ్వు ఎప్పుడైతే కార్తీక పురాణం వింటావో అప్పుడే నీ శాపం విముక్తి అవుతుంది పొమ్మన్నాడు.
అనేసరికి వాడు కికారణ్యంలో ఎక్కడో అడవిలో మర్రి రావి చెట్టు తొర్రలో ఆ ఎలికై పుట్టి ఎలికై అక్కడ వెళ్ళిపోయాడు. ఆ ఎలిక ఆ తొర్రలో ఎలికై జీవిస్తున్నాడు. ఆ అడవిలో దొరికే పండు ఫలాలు ఏమైనా దొరికితే తింటున్నాడు, లేకపోతే లేదు. అలా ఉంది. ఒక రోజున విశ్వామిత్రుల వారు తన శిష్య బృందాన్ని అందరినీ తీసుకుని వెడుతూ వెడుతూ దావులో ఆ చెట్టు కింద కూర్చుని పురాణ శ్రవణం, కార్తీక పురాణం వింటూ వాళ్ళందరికీ ఆయన చదువుతూ వాళ్ళందరికీ వివరిస్తున్నాడు. ఇంతలోకి అటుగా వెళ్ళే ఒక కిరాతకుడు, ఆ కిరాతకుడు అంటే ఎవరండి? అడవిలో పక్షుల్ని జంతువుల్ని కొట్టి చంపి తినేవాడు. ఏమండి, దయా దాక్షిణ్యాలు కిరాతకులకి దయా దాక్షిణ్యాలు ఉండవు కదండి. అటువంటి కిరాతకుడు అలా వెడుతూ ఉండంగా వీళ్ళందరూ ఇక్కడ కూర్చుని ఇక్కడ ఎవరో ఉన్నారే వీళ్ళందరినీ కొట్టి చంపి తినేద్దాం అన్న ఆశతో వచ్చేసరికి వాళ్ళందరినీ చూడంగానే వాడి మనస్సు మారిపోయింది. మారిపోయి అమ్మో వీళ్ళెవరో మహానుభావుల్లాగా ఉన్నారు అనుకుని వాళ్ళందరికీ నమస్కారం చేసి ఏమయ్యా అండి స్వామి అన్నాడు. ఆ విశ్వామిత్రుల వారు చూసి ఎవరు నువ్వు అని అడిగాడు. అయ్యా నాది కిరాతక వృత్తి, నేను కిరాతకుణ్ణి, కానీ మిమ్మల్ని చూసేసరికి నా మనసు మారిపోయింది. ఛీ, ఈ కిరాతక వృత్తి నేనేం చేయాలి, మీదేదో మంచి మాటలు చెబుతున్నారే, అవి వినాలని నాకు అభిలాషగా ఉంది నాయన, ఏమిటో చెప్పండి అన్నాడు. అనేసరికి నీలో ఈ మార్పు రావటం చాలా విశేషం, మేము చెప్పేది కార్తీక పురాణం గురించి మేము చెప్పుకుంటున్నాం నాయన, ఆ పురాణం నువ్వు వింటే నీకు కూడా మోక్షం వస్తుంది, కూర్చో విందుగాని అని చెప్పి అనేసరికి ఆయన కిరాతకుడు కూడా ఒక పక్కన కూర్చున్నాడు. ఈ స్వామివారు విశ్వామిత్రుల వారు ఈ కార్తీక పురాణం గురించి శిష్య బృందానికి అందరికీ చెప్తున్నాడు. కార్తీక పురాణం నుంచి ఈ కార్తీక మాసంలో ఎవరైనా సరే తెలిసి కానీ తెలియక కానీ స్నానము కానీ జపము కానీ దానము కానీ పూజ కానీ ఎవరైతే ఆచరిస్తారో వారి సమస్త పాపాలన్నీ కూడా మిడత అగ్ని దగ్గరికి వెడితే ఎలా కాలిపోతుందో అలా పటాపంచలైపోతాయి అని చెప్పి ఈ వ్రతాన్ని భక్తితో ఆచరించి జీవన్ముక్తులవుతారు అని చెప్పారు. అది తెలియ ఈ విధంగా కిరాతకుడు కూడా చెబుతున్న ఈ కార్తీక మహాత్మ్యము ఆయన వినటమే కాకుండా ఆచరిస్తున్నాడు. ఈ చెట్టు తొర్రలో ఉన్న ఎలిక కూడా ఈ పురాణ శ్రవణం అంతా వింది. ఎప్పుడైతే ఈ చెట్టు తొర్రలో ఉన్న ఎలిక రూపంలో ఉన్న బ్రాహ్మడు కొడుకు ఈ పురాణం అంతా విన్నాడో వెంటనే చెట్టు తెర్రలోంచి బయటకు వచ్చేసేసరికి ఆయనకి మానవ రూపం వచ్చింది. వచ్చేసరికి ఆయన వెంటనే విశ్వామిత్రుల వారి పాదాల మీద పడిపోయాడు. ఎవరినైనా నువ్వు ఎవరు అనేసరికి అప్పుడు చెప్పాడు, భలాని దేవశర్మ గారి కొడుకునండి నేను, నేను చిన్నప్పుడు ఇట్లా ఇచ్చేసేసరికి మా నాన్నగారు నాకు శాపం ఇచ్చారు, ఎప్పుడైతే నువ్వు కార్తీక పురాణం వింటావో అప్పుడు నీ శాపం విముక్తి అయిపోతుందని చెప్పారు. మీ దయవల్ల నాకు శాపం, మీరు పురాణం చదువుతుంటే నేను కూడా విన్నాను, ఆ శాపం విముక్తి అయిపోయింది నాకు అని చెప్పి మనిషి రూపం వచ్చి ఆయనకి సాష్టాంగ నమస్కారం చేసి మళ్ళీ తన ఇంటికి తను వెళ్ళిపోయాడు. ఈ కిరాతకుడు కూడా పురాణం అంతా విని ఆ స్వామివారికి నమస్కారం చేసి కార్తీక మాసంలో ఏ ఏ నియమాలు చేయాలి, ఏమేం పూజలు చేయాలి, ఏమేం దానాలు చేయాలి, ఎవరికేం చేయాలి అన్నీ ఆ స్వామివారి విశ్వామిత్రుల వారి దగ్గర తెలుసుకుని ఆయనకి సాష్టాంగ నమస్కారం చేసి ఇక నేను కురా కిరాతక వృత్తి మానేసి నేను కూడా రేపటి నుంచి ఈ కార్తీక వ్రతాన్ని చేసుకుంటానని చెప్పి ఆయనకి సాష్టాంగ నమస్కారం చేసి ఆ కిరాతకుడు కిరాతకుడు కూడా వెళ్ళిపోయాడు. కాబట్టి ఓ జనక మహారాజా, ఉత్తమ గతులు కోరేవారు ప్రయత్నపూర్వకంగా కానీ కార్తీక వ్రతం ఆచరించాలి, లేదా కార్తీక మహత్యాన్ని వినాలి. నేను ఎట్టగైనా సరే కార్తీక మాసం చెయ్యాలి అని పట్టుదలలా ఉండాలి. లేదా చేసేవారిని చూసి నమస్కరించిన వాళ్ళు పురాణం చదువుతుంటే విన్నా కూడా మనకు ముక్తిదాయకం వస్తుంది. అటువంటి ఈ కార్తీక మాసం పురాణ శ్రవణం వినటము అంత శాప విముక్తులు అవటం అంత శ్రేయస్కరం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా కార్తీక మాసంలో భగవద్గీత పారాయణ చేసుకోండి, పురాణం వినండి, అన్ని ఆ భగవంతుడి పాదాలకు నమస్కారం చేసుకుని ప్రతి క్షణం మాకు పునర్జన్మ అనేది అక్కర్లేదు నాయన, మాకు జన్మ అనేది వద్దు అని చెప్పి ఆ స్వామి వారికి నమస్కారం చేసుకుని శివ సాయుధ్యం పొందుదాం. స్వస్తి.